Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అండి. సో ఇంకా సండే రోజు మేము డే మొత్తం ఏ విధంగా స్పెండ్ చేసామో మీకైతే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఈరోజు సండే కదా, సండే అంటే ఇంకా ప్రతి ఒక్కరికి బద్ధకం అయితే వస్తుంది కదా. సో అందుకే ఇంకా మేమైతే ఈరోజు మార్నింగ్ 8:30కి అట్లా అయితే నిద్ర అయితే లేచామన్నమాట. సో ఇంకా నేనైతే 8కి అయితే లేచానండి. మా పిల్లలు అయితే 8:15, 8:30కి అట్లా అయితే లేచారనమాట. ఆ తర్వాత ఇంకా బయట మొత్తం నేను క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. సో ఇంకా ఈ రోజ్ ఫ్లవర్ చెట్టు అయితే ఇక్కడ కొమ్మ అయితే కొద్దిగా అయితే ఇరిగిందనమాట. సో ఇది మొన్నైతే గాలి వర్షం అయితే వచ్చిందండి. సో దానికోసం అని చెప్పేసి ఆ కొమ్మ మొత్తం విరిగిపోయింది. సో ఇంకా దానికైతే కొంచెం మా చిన్నోడైతే కొంచెం ఫెవికాల్ అది వేసి అయితే అతికించాడనమాట. తర్వాత వచ్చేసి పక్కన వేరే రోజ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. సో ఇంకా అవి మొత్తం అయితే కలర్ చేంజ్ అయిపోయాయి. అందుకే ఇంకా రెండు రోజ్ ఫ్లవర్ కట్ చేసి మా చిన్నోడు బయట అయితే పడేసాడండి. సో ఇంకా ఆ తర్వాత ఇంకా నేను బ్రష్ అయితే చేసేసుకున్నాం అందరం. తర్వాత వచ్చేసి ఇంకా టీ అయితే పెడుతున్నాను. సో మీకైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చూపిస్తున్నానండి. సో ఇంకా ఇది ప్రిపరేషన్ అంతా అయితే నేను అసలు వీడియో తీయలేదన్నమాట. సో ఇవి వచ్చేసి మొత్తం డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా పల్లీలు, నువ్వులు, బెల్లం, కొద్దిగా నెయ్యి వేసి మొత్తం మిక్సీకి వేసేసి ఆ తర్వాత లడ్డులాగా అయితే చేశానన్నమాట. సో అసలు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఎప్పుడైనా సరే మనం మార్నింగ్ టైంలో అయితే ఒక లడ్డు తింటే సరిపోతుందండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. హెల్త్కు కూడా చాలా మంచిదండి. సో ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది ఎక్కువ శాతం డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ సలాడ్స్ లాగా చేసుకొని అలా అయితే తీసుకుంటున్నారు కదా. సో చాలా చాలా హెల్తీ అనమాట. సో ఇంకా ఈరోజు అయితే నేను ఒక లడ్డు అయితే తింటున్నానండి మార్నింగ్ టైంలో. ఎందుకంటే ఇంకా మాకైతే పాలు రావడానికి సండే కదండి, కొంచెం లేట్గా అయితే వచ్చాడనమాట పాలతను. తను వచ్చేసరికి 9, 9:30 అట్లా టైం అయిందండి. సో ఇంకా అందుకే ఇంకా మా పిల్లలకైతే ఇద్దరికి టీ అయితే పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇంకా వాళ్ళు ఇద్దరు కలిసి టీ తాగేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే టీ అయితే ఏం తాగట్లేనండి. సో ఇంకా మార్నింగ్ టైం కదా, అసలు సండే అంటే మనకి చాలా చాలా పనులు అయితే ఉంటాయి అన్నమాట. సో ఇంకా అందుకే ఇంకా నేను మార్నింగే ఒక లడ్డు అయితే తీసుకుంటున్నాను. సో ఇంకా డ్రై ఫ్రూట్స్తో చేసాం కదా, మనకి హెల్త్కి చాలా మంచిదండి. అదేవిధంగా బోన్స్కి, మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరేనండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట దీంతో. సో అంటే డ్రై ఫ్రూట్స్ మనం పొడి చేసి కూడా అట్లా నార్మల్గా తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేనైతే ఇంతకుముందు నార్మల్గా అయితే తీసుకున్నాను, ఇంకా నాకైతే అదైతే నచ్చలేదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా దాన్నే ఏం చేశానంటే అందులో వచ్చేసి కొన్ని పల్లీలు నువ్వులు వేసేసి మొత్తం బాగా అయితే డ్రై రోస్ట్ లాగా చేసేసి మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపేసి పొడిలాగా అయితే చేసేసాను. అందులో ఇంకా బెల్లం కరిగించి వేసేసుకొని తర్వాత కొద్దిగా నెయ్యి యాడ్ చేసి ఇట్లా లడ్డులాగా అయితే చేసేసానండి. ఇంకా తర్వాత మా పిల్లలు చూడండి ఇక్కడ టీవీ చూసుకుంటూ వాళ్ళైతే చాయ్ అయితే తాగుతున్నారు. సో అందులో వచ్చేసి మీకు ఆల్రెడీ తెలుసు కదా, వాళ్ళైతే ప్యాన్ బిస్కెట్ ఉంటుంది కదండి, సో అదైతే వేసేసుకొని తినేస్తారనమాట. సో ఇంకా తిన్న తర్వాత వాళ్ళైతే ఇంకా కొంచెం లేట్గా అయితే తినేస్తారనమాట ఫుడ్ అదంతా. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను ఫస్ట్ రైస్ అయితే కడిగేస్తున్నానండి. ఇంకా మేము దాని ముందు రోజే నైట్ గోంగూర పచ్చడి అయితే చేసామన్నమాట. సో ఇంకా నాకు అది ఆల్రెడీ ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఓన్లీ రైస్ అయితే కడిగి పెడుతున్నాను. ఇంకా మా పిల్లలకైతే చెప్పానమాట, మీరు ఎప్పుడు రైస్ తింటారో చెప్పండిరా, అప్పుడు నేను రైస్ అయితే వండేస్తాను అని చెప్పాను. ఇంకా వాళ్ళు మాత్రం సరే మమ్మీ అని చెప్పేసి ఇంకా తినేసి వాళ్ళైతే ఆడుకోవడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా మార్నింగ్ టైం కదండి, అసలు చాలా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. అందులోనే ఇంకా సండే వస్తే చాలా బద్ధకం వేస్తుంది. సో ఇంకా సాటర్డే రోజు నైట్ అయితే నాకు అస్సలు సింక్లో గిన్నెలు అవన్నీ కడగాలనిపించదు, అందుకే ఇంకా సింక్లో గిన్నెలు మాత్రం అలాగే ఉన్నాయండి. సో అదొక్కటి మాత్రం స్కిప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ టైంలో అయితే నేను గిన్నెలు మొత్తం అయితే కడిగేసి పెట్టాను కదా. సో ఇంకా గిన్నెలు మొత్తం టబ్లో నుంచి తీసి ఎక్కడక్కడ అయితే సర్దేస్తున్నాను అనమాట. సో ఇంకా మా పిల్లలు అయితే బిస్కెట్ అయితే తినేసి వాళ్ళైతే ఇంకా ఇంట్లో కొద్దిసేపు అయితే ఆడుకుంటున్నారు. ఆ తర్వాత బయటకైతే వెళ్ళి ఆడుకుంటున్నారనమాట. సో ఇంకా మా పిల్లలకైతే ఇప్పుడు ఏమంటారు FA2 exams అయితే స్టార్ట్ అవుతాయండి, 16th నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. సో ఇంకా దానికోసం అని చెప్పేసి వాళ్ళకి ప్రిపరేషన్ అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇంకెక్కడ సామాన్లు అక్కడ మొత్తం అయితే నీట్గా అయితే సర్దేస్తున్నానండి. సర్దేసిన తర్వాత ఇంకా సింకులో గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట, అవి మొత్తం అయితే కడిగేసేయాలండి. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ టబ్ అయితే క్లీన్ చేస్తున్నాను. సో ఇంకా మనము ఎప్పుడు అయినా సరే గిన్నెల్ని పట్టించుకున్నంతగా మనము టబ్బునైతే అసలు క్లీన్ చేయం కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా వారానికి ఒకసారి నేను ఈ విధంగా టబ్బునైతే ఎప్పటికప్పుడు క్లీన్ అయితే చేస్తానండి. ఎందుకంటే ఇంకా దాంట్లో కూడా చాలా మురికి జిడ్డు అదంతా ఉంటుంది కదా. సో అందుకోసము మనము ఎప్పుడైనా సరేనండి వారానికి ఒకసారి లేదంటే వారంలో ఒక 2 టైమ్స్ అట్లా టబ్బు నీట్గా క్లీన్ అయితే చేసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే టబ్ అయితే మొత్తం నీట్గా క్లీన్ అయితే చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి ఇంకా మొత్తం గిన్నెలన్నీ తోమేసేయాలండి. ఇంకా తర్వాత గిన్నెలు అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. సో ఇంకా నేనైతే చాలామంది నాకు కామెంట్స్ అయితే పెడుతున్నారండి, ఎక్కువ శాతం వచ్చేసి నాకైతే ఏమంటారు వాషింగ్ మిషన్ గురించి చాలామంది చాలా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారనమాట. ఏంటక్క వాషింగ్ మిషన్ ఎలా వాడాలి, ఏ కంపెనీ తీసుకోవాలి, ఏదైతే బెస్ట్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. సో నేనైతే ఇంతకుముందు మీకు వాషింగ్ మిషన్ గురించి ఒక లాంగ్ వీడియో అయితే పెట్టాను కదండి. సో అందులో చూడండి, ఎందుకంటే నేను అందులో ప్రతి ఒక్కటి కూడా మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశానండి. అయినా సరే కొంతమందికి డౌట్ వస్తుందిలేండి, ఎందుకంటే ఏవి ఎలా వాడాలి, ఏంటి, ఏ కంపెనీ బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారనమాట. ఏం లేదండి, నేను నా లాంగ్ వీడియోలో అయితే పెట్టాను, ఖచ్చితంగా నా ఛానల్లో అయితే వెళ్ళి చూడండి. నేను దాని గురించి అయితే చాలా చాలా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అనమాట. అయితే ఒక సిస్టర్ అయితే అడిగిందండి నన్ను, అక్క నేనైతే ఏమంటారు వాషింగ్ మిషన్ తీసుకుందామని చెప్పేసి షోరూమ్కి అయితే వెళ్ళాను, కానీ అక్కడ నాకైతే శాంసంగ్లో ఆఫర్ అయితే వచ్చాయి అని చెప్పేసి వాళ్ళైతే చెప్పారు. అందుకోసం అని చెప్పేసి నేను 36,000 పెట్టేసి శాంసంగ్ అయితే తీసుకున్నాను అక్క అని చెప్పేసి తనైతే నాకు చెప్పిందండి. సో కామెంట్లో కూడా అడిగిందనమాట. అడిగితే నేను తనకైతే చెప్పానండి. అయితే ఇది ఓన్లీ మీకోసమే చెప్తున్నాను సిస్టర్, మేము కూడా వాషింగ్ మిషన్ తీసుకుందాము అని చెప్పేసి షోరూమ్కి అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడ వచ్చేసి నన్ను కూడా మాకు కూడా అదే చూపించారండి, శాంసంగే చూపించారు, ఆఫర్లో వస్తుంది మీకు 20 years warranty అని చెప్పేసి నన్ను కూడా మాకు కూడా చెప్పారనమాట సేమ్. సో ఇంకా నేనైతే వేరే వాళ్ళని అడిగి తెలుసుకున్నానండి, అసలు శాంసంగ్ అంత మంచిగా ఉండదు అని చెప్పేసి వాళ్ళైతే చెప్పారనమాట. దానికోసం అని చెప్పేసి మేము the best company అంటే ఇంకా టాప్ మోడల్లో IFB, అదేవిధంగా బాష్, ఇవి రెండే అయితే ఉన్నాయి. అందుకోసం అని చెప్పేసి ఇంకా మేము శాంసంగ్ వద్దులే, ఎంత ఆఫర్ ఉన్నా సరేనండి, శాంసంగ్ కొన్ని కొన్నిసార్లు రిపేర్ అట్లా అవుతుంది, అంటే ప్రతి ఒక్కటి మనం వాడుకునే దాన్ని బట్టి రిపేర్ అవుతుందండి. అందుకోసమే చెప్తున్నాను సిస్టర్, IFBనే తీసుకోండి అని మీకు మరీ మరీ చెప్పాను. కానీ ఇంకా మీరు మాత్రం మళ్ళీ వెళ్ళి అక్కడ శాంసంగ్ తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి తీసుకున్నారు. నేనైతే చెప్పాను కదా సిస్టర్ మీకు ఆల్రెడీ IFB చాలా బాగుంటుంది అని చెప్పేసి. సో ఇంకా తీసుకున్నారు కదా, పర్లేదండి, అది కూడా బాగానే ఉంటుంది. ఇంకా మీరు వాడుకోండి, మనం వాడుకునే దాన్ని బట్టి అది రిపేర్ అనేది వస్తుందన్నమాట. సో ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి ఏం పర్లేదు సిస్టర్, మీరు మాత్రం మంచిగా అయితే దాన్ని అయితే యూజ్ చేయండి అంతే, ఓకేనా సిస్టర్. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను మార్నింగ్ ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా మార్నింగ్ వేడివేడిగా 11 o'clock అట్లా అయితే నేను రైస్ అయితే వండేసి ఆ తర్వాత తినేసి ఇంట్లో బట్టలు అవన్నీ ఉన్నాయండి, అవి మొత్తం అయితే ఉతికేసి నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా మేము ఈరోజు అయితే ఒక చిన్న కిట్టి పార్టీ లాగా అయితే మేము ఫ్రెండ్స్ కలిసి ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే ఈరోజు బిర్యానీ అదేవిధంగా చికెన్ అయితే చేసుకుంటున్నామండి. సో ఇంకా మనము ఎప్పుడైనా సరే ఎప్పుడు ఫ్యామిలీతోటే కాకుండా అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో కూడా అలా టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి మేము ఈ సండే ఇలా ప్లానింగ్ అయితే చేసుకున్నాం అనమాట. సో ఇక ఇందులో వచ్చేసి ఒక ఫ్రెండ్ అయితే మిస్ అయిపోయిందండి. సో ఇంకా ఏం బాధపడకు ఫ్రెండ్, మళ్ళీ మనం అందరం కలిసి మళ్ళీ ఇంకొకసారి అయితే చేసుకుందాము. సో ఇంకా మేము వచ్చేసి ఇంకా 2 kgs chicken అయితే తీసుకొచ్చుకున్నామండి. తర్వాత ఇంకా బగారా రైస్ అయితే బిర్యానీ లాగా అయితే చేసేసింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇంకా మేము ముగ్గురము, ఇంకొక ఆమె అయితే మిస్ అయింది, 4 మెంబర్స్ కాకుంటే ఇంకా తను మాత్రం మిస్ అయిపోయిందండి. సో ఇంకా నెక్స్ట్ కూడా తననైతే కలుస్తాము మేము, ఈరోజు సండే రోజే కలుస్తాము. ఇంకా ఇక్కడ వచ్చేసి బగారా రైస్ అయితే చేసేసామండి, అదైతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చికెన్ చేద్దామని చెప్పేసి చికెన్ అయితే కడుగుతున్నాం అనమాట. సో ఇంకా నేను మార్నింగ్ టైంలోనే నాకు కొన్ని బట్టలు అయితే స్టిచ్చింగ్ అయితే ఉన్నాయి. పనులన్నీ ఇంట్లో అయిపోయిన తర్వాత అవి స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం టైంలో అయితే ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నామండి. సో ఇంకా నేను ఒక చికెన్ అయితే 2-3 టైమ్స్ అయితే వాష్ చేస్తానండి ఖచ్చితంగా, ఎందుకంటే అందులో చికెన్ ఎట్లా ఉంటుందో ఏదో మనకైతే తెలియదు అనమాట. ఆ తర్వాత వచ్చేసి చూడండి, అసలు మేము వంట చేస్తున్నామా, ఆ వంట మీద అసలు ధ్యాస అయితే లేదనమాట. ఈ వంట చేసే లోపల మేమైతే ఎన్ని గణం రీల్స్ చేసుకున్నాము, అదేవిధంగా అసలు ఆ రీల్స్ చేసుకుంటూ అసలు ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఏమన్నా నవ్వుకున్నామా అసలు, ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ విధంగా ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది కదా. సో నాకు కూడా చాలా మస్తు అనిపించిందండి. అబ్బా అసలు అంటే మనము ఎప్పుడు ఫ్యామిలీతో ఉండొచ్చు, అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తే కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా నాకైతే కర్రీ చేయమని చెప్పేసి నాకే ఇచ్చారనమాట. ఇంకా తను మాత్రం బిర్యానీ అయితే చేసిందండి. పింక్ కలర్ శారీ కట్టుకుంది కదా, తను మాత్రం బిర్యానీ అయితే చేసింది. ఇంకా కర్రీ అయితే నేను చేస్తున్నాను అనమాట. సో ఇంకా 2 kgs curry అండి. ఇంకా తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా మీకు ఆల్రెడీ నేను చికెన్ కర్రీ ఏ విధంగా చేస్తానో తెలుసు కదండి. సో యాస్టిస్ అదే విధంగా అయితే చేశాను అనమాట. ఆ తర్వాత టమాటా గ్రేవీ మొత్తం అయితే మిక్సీలో వేసేసి పేస్ట్ లాగా చేసేసి చికెన్లో అయితే వేయాలండి. సో మనము ఎప్పుడైనా సరే చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు ఇట్లా టమాటా గ్రేవీ వేస్తే మాత్రం చికెన్ గ్రేవీ థిక్గా చాలా బాగా వచ్చిందండి. అసలు టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అసలు చాలా సూపర్ సూపర్గా అయితే ఉందన్నమాట. అందరూ అసలు కర్రీని చాలా బాగా అయితే మెచ్చుకున్నారండి. రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా అయిందండి. ఆ తర్వాత చూడండి, మా ఫ్రెండ్ని వీడియో తీయమని చెప్తే తను మాత్రం ఇంకా మొత్తం ఇట్లా ఏమంటారు, ఇక మనం వంట చేసేటప్పుడు ఖచ్చితంగా కిచెన్లో గందరగోళంగా అయితే ఉంటుంది కదా. సో ఇంకా తను కూడా చెప్పుకుంటూ అయితే తీస్తుందనమాట. పక్కల నుంచి మేమైతే నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ చికెన్ కర్రీ అయితే చేస్తున్నామండి. అసలు ఎప్పుడైనా సరే మనము చికెన్ మీద దృష్టి పెట్టుకొని పర్ఫెక్ట్గా రావాలి అని చేసినప్పుడు అస్సలు రాదండి. అదే మేమైతే ఈ విధంగా అసలు చికెన్ మీద ఇంట్రెస్టే పెట్టలేదన్నమాట. ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ ఒక పక్క రీల్స్ తీసుకుంటూ ఇంకా మా పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. సో ఇంకా మా ముగ్గురు పిల్లలందరూ కలిసి ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నారండి.
సో ఇంకా అంతలోపు ఇంకా నాకు చికెన్ అయితే అయిపోవచ్చిందండి. ఇంకా చివరిగా వచ్చేసి ఇందులో కొత్తిమీర, అదేవిధంగా ధనియాల పొడి అయితే యాడ్ చేసి కలిపేసి ఒక 15 మినిట్స్ అట్లా బాగా అయితే ఉడికించుకోవాలన్నమాట. అసలు పర్ఫెక్ట్నెస్ చికెన్కి మాత్రం చాలా బాగుందండి. అసలు చికెన్ చూస్తుంటేనే నోరు ఊరుతుందనమాట, అంత బాగా వచ్చిందండి. సో ఇంకా ఫ్రెండ్ సర్కిల్లో కదా, అది ఇంకా ఫుల్ టేస్టీగా అయితే అయ్యిందనమాట. సో ఇంకా చూడండి అసలు ఎంత బాగుందో చికెన్ చూస్తుంటేనే. మొత్తం అయిన తర్వాత మీకైతే చూపిస్తానండి. ఆ తర్వాత మొత్తం కర్రీస్ అన్నీ అయిపోయాయి. సో ఇది వచ్చేసి చికెన్ కర్రీ, అదేవిధంగా బగారా రైస్, నెక్స్ట్ వచ్చేసి రైతా అండి, పెరుగు అనమాట. సో ఈ విధంగా మొత్తం అందరం పెట్టేసుకొని ఇంకా చూడండి మా పిల్లలు, మా ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నాము. అసలు అందరం కలిసి ఈ విధంగా ఎప్పుడన్నా ఒక్కసారి అందరం కలిసి ఫ్రెండ్స్ సర్కిల్లో ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. సో ఈరోజు సండే కాబట్టి ఇంకా మేమందరం అయితే ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో అండి. సో ఇంకా అన్ని కర్రీస్ అవన్నీ చేసేసిన తర్వాత 2 కూల్ డ్రింక్స్ అయితే తెచ్చుకున్నాము, థమ్స్అప్, మజా. తర్వాత చూడండి ఫస్ట్ పిల్లలకు అందరికీ పెట్టేసి ఆ తర్వాత మేము కూడా పక్కలో ఉండేసి ఇంకా మొత్తం సర్వింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో అసలు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. పిల్లలు కూడా మొత్తం అందరైతే తినేసారు. తినేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. సో ఈరోజు వచ్చేసి ఇంకొక ఫ్రెండ్ మిస్ అయిందని చెప్పాను కదా, వాళ్ళ పాప బర్త్డే అయితే ఉందన్నమాట. అందుకే తను మాత్రం మిస్ అయిందండి. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఈవినింగ్ టైంలో ఒక ఫ్రాక్ అయితే కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసి అదైతే ప్యాక్ అయితే చేసేసామండి. సో ఇంకా ప్యాకింగ్ అయితే మా వారైతే చేశారనమాట. అసలు తను మాత్రం ప్యాకింగ్ చాలా బాగా చేస్తాడండి. అందుకే ఇంకా మేము ప్యాకింగ్ చేసేసిన తర్వాత రెడీ అయిపోయి ఇంకా పక్కలే ఉంటుందండి, మా పక్కనే ఇల్లు అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా అక్కడ బర్త్డే పార్టీకి అయితే వచ్చేసామండి. ఇంకా వీళ్ళైతే ఇక్కడే ఈరోజు అయితే అందరు అయితే పిలిచేసి చాలా గ్రాండ్గా అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేశారండి. సో ఇంకా మేమైతే అందరం కలిసేసి ఎవరైతే మధ్యాహ్నం ఫుడ్ అదంతా ఎంజాయ్ చేసుకుంటూ పార్టీ చేసుకుంటూ తిన్నామో మళ్ళీ అందరం కలిసి ఇక్కడ కలిసామన్నమాట ఈ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. సో ఇంకా మేము మొత్తం వచ్చేసి 4 అండి, 4 మెంబర్స్ కాబట్టి ఇంక అందరం కలిసి ఇక్కడైతే మళ్ళీ అటెంప్ట్ అయ్యామన్నమాట ఈ పార్టీకి. సో చూడండి అసలు చాలామంది అయితే వచ్చారనమాట. అసలు ఆల్మోస్ట్ చాలామందికి అయితే చెప్పారండి. ఇంకా అందరూ అయితే వచ్చారు ఇక్కడ బర్త్డే పార్టీలో. సో తనే అనమాట, చూడండి హాయ్ చెప్తుంది కదా మీకు, తను ఇంకొక ఫ్రెండ్ అండి. సో ఇంకా మేము 4 మెంబర్స్ ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళాలనుకుంటే అట్లా బయటికి వెళ్ళడము, లేదంటే ఎంజాయ్ చేయడము అట్లా అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా మాలాగా మీలో ఎంతమంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా బర్త్డే గర్ల్ తనే అనమాట. చూడండి బేబీ పింక్ కలర్ డ్రెస్ అయితే వేసుకుంది కదా, సో తనే అనమాట. వెనకాల వచ్చేసి ఇట్లా బటర్ఫ్లై లాగా అయితే ఇంకొక ఫ్రెండ్ అయితే తెచ్చి అదైతే గిఫ్ట్ అయితే ఇచ్చిందండి. సో అది పెట్టేసి ఇంకా పాపకైతే ఈరోజు బర్త్డే విషెస్ అయితే చెప్పామండి.
సో ఎవరైతే నా ఛానల్లో అయితే చూస్తున్నారో వాళ్ళు కూడా ఈ పాపకి బర్త్డే విషెస్ చెప్తారని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నానండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కేక్ అయితే వచ్చిందనమాట. ఇంకా అందరూ వెయిట్ చేస్తున్నారండి ఎప్పుడు కేక్ కట్ చేస్తారు అని చెప్పేసి. సో ఆల్మోస్ట్ ఇంకా ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయితే అవుతుందండి. సో మీకైతే ఆడియో వినిపిస్తాను.
కట్ చేస్తావా ఇక? ఆగు.
సో ఇంకా పాప మాత్రం వెయిట్ చేస్తుంది అనమాట, ఎప్పుడు కేక్ కట్ చేద్దాము, కేకు నాది అని చెప్పేసి. తను మాత్రం అసలు ఎంత బాగా మాట్లాడుతుంది తెలుసా అండి, చాలా క్యూట్ క్యూట్గా చాలా బాగా మాట్లాడుతుంది అనమాట. సో తనకి ఆల్మోస్ట్ అన్ని మాటలు తెలుసు, అన్ని మాటలు అర్థమవుతాయి. తర్వాత ఇంకా వాళ్ళ మమ్మీ మాత్రం తనని మాత్రం చాలా ప్రేమ చేస్తుందండి. సో ఇంకా ఇద్దరు అంతే అనమాట. వాళ్ళ నానమ్మ కూడా చాలా బాగా అయితే చూసుకుంటుందండి వాళ్ళ పాపను మాత్రం. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా ఇక్కడ మాత్రం మొత్తం ఇట్లా చమ్కీ ఫ్లవర్స్ అవన్నీ వస్తాయి కదా, అవి కేక్ మీద పడొద్దని చెప్పేసి మొత్తం ఇట్లా అంటున్నారనమాట. ఇంకా తను మాత్రం బటర్ఫ్లైది వెనకాల పెట్టేసుకొని అసలు ఎంత బాగా కూర్చుందో అండి. సో ఇంకా బయట వచ్చేసి ఫుల్ వర్షం అండి. అసలు రూమ్లో అయితే ఉన్నాము, కాకుంటే ఫుల్ ఉబ్బరిస్తుందనమాట. ఆ తర్వాత వచ్చేసి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్యాన్ అయితే వేసేసారండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు చూడండి. ఇంకా తను మాత్రం ఏమంటారు, మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు పట్టుకొని తనని కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నారండి. అసలు బర్త్డే సెలబ్రేషన్స్ మాత్రం చాలా చాలా బాగా అయితే జరిగాయి అన్నమాట. సో ఇంకా అందరినైతే ఇన్వైట్ అయితే చేశారు కదా, సో చెప్పిన ప్రతి ఒక్కరైతే అక్కడ పాల్గొన్నారండి. అసలు చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే జరిగాయండి. తర్వాత తను మాత్రం కేక్ అంటే చాలా ఇష్టం అనుకుంటా, పెట్టిన కొద్దీ తినేస్తుందనమాట. సో అసలు చాలా చాలా బాగా అనిపించిందండి. ఆ తర్వాత ఇంకా మేము అందరం కలిసి ఫొటోస్, అదేవిధంగా గిఫ్ట్ తెచ్చిన వాళ్ళు గిఫ్ట్ ఇవ్వడము అదంతా అయితే జరిగిపోయిందనమాట. సో ఇంకా ఇక్కడ వీడియో తీసుకోవడం నాకైతే అస్సలు కుదరలేదండి, అందుకోసం అవన్నీ అయితే తీయలేదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాపదైతే పెద్దది ఫోటోలాగా చేపిద్దాము అని చెప్పేసి వాళ్ళైతే అన్ని ఫొటోస్ వచ్చి సేమ్ మా ఇంట్లో ఉంది కదండి, సో యాస్టీస్ అదే విధంగా అయితే ఒక ఫోటో అయితే చేయించుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి గుర్తు ఉండిపోతుంది కదా అని చెప్పేసి అట్లా అయితే చేయించుకున్నారండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాలా రకాల వెరైటీస్ తోటి అయితే భోజనాలు అయితే పెట్టారండి. వెజిటేబుల్ బిర్యానీ, గుత్తి వంకాయ, పప్పు, సాంబారు, పెరుగు, అదేవిధంగా పాపడాలు, ఆ విధంగా మొత్తం అన్ని రకాల వంటలతో అయితే పెట్టారనమాట. మేమైతే డిన్నర్ అయితే చేసేస్తున్నామండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతటితో ఈ Sunday vlog అనేది ఎండ్ అయిపోయిందండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.